సమస్త కళ్యాణధారకం సర్వ ఆపద నివారణం అపార కరుణామూర్తిం ఆంజనేయం నమామ్యహం. ఆంజనేయ పూజితాస్తే పూజితా సకల దేవతా హనుమన్ మహిమా శక్యో బ్రహ్మణాపి నవర్ణితం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్. శంఖచక్రదాసాంజనేయ స్వామినే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఆవాహయామి, నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి. శంఖచక్రదాసాంజనేయ స్వామినే నమః. పాదారవిందయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఉపచారిక స్నానం.
ఓం ఆపో ఇష్టామయో
అభీమన్యో తపసస్తవీయాం తపసాదుదా విజహి శత్రూన్ అమిత్రః వృత్రః దస్యుహాతా విశ్వావసోన్యవరాత్వం నః. అందరూ కూడా పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క నరసింహ ముఖాన్ని మనసులో ధ్యానం చేసుకోండి. మానస్మాత్మోదపృతనాథు దేహి అభాగ సన్న పపరేతో అర్పిత వక్రత్వాత విసత్య ప్రచేతః తంత్వా మన్యో అక్రతుర్జహీరాహం స్వాతనోర్ఫలతేజాయ మే. అయం తే అస్ముపమేహ్యగ్వాన్ ప్రతీచీనः సహురే విశ్వతాయः మన్యావద్రన్నభిమామావత్స్వహనా వదస్యోమృతవోభ్యాపేః అభిప్రేహి దక్షిణతో భవామేధా వృత్రాణి జంగనావభూరి జుహోమి తే ధరుణం మధ్వో అగ్రముపా ఉపాంశ ప్రథమాపి భావ త్వయా మన్యం హర్షమానాతో దురితా మరుత్వః దిగ్వేషవ ఆయుధ సంచితాన అభిప్రయం పునరో అగ్నిరూపాః అగ్నిరివ మన్యో తుషిత.